నేను మీ దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. జుట్టు కూడా ఒత్తుగా పెరిగింది. చాలా thanks అక్క.
బాగా వర్క్ అయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you Krishnaveni.
Fall అయితే మాత్రం నిజంగా చాలా తగ్గి ఇప్పుడైతే ఒత్తుగా కనిపిస్తుంది హెయిర్.
ఫస్ట్ ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు నా హెయిర్ ఫాల్ తగ్గింది, హెయిర్ గ్రోత్ కూడా ఇంప్రూవ్ అయింది. Thank you అండి.
నమస్కారం కృష్ణవేణక్క, మీరు పంపిన ఆయిల్ నాకు చాలా బాగా పనిచేసింది.
మేము కడప నుంచి మాట్లాడుతున్నాము aunty. Thank you so much aunty. Me oil వాడిన తర్వాత నాకు హెయిర్ ఫాల్ చాలా తగ్గింది.
ఇంకోటి చెప్పాలంటే నా జుట్టు మెడ వరకే ఉండేదండి. ఇప్పుడు ఈ ఆయిల్ వాడిన కాడ నుంచి కూడా నాది కొంచెం పొడవుగా కూడా అయ్యిందండి.
ఎన్నో ప్రొడక్ట్స్ యూస్ చేశాను, కానీ ఏ ప్రోడక్ట్ వల్ల నాకు యూజ్ అవ్వలేదు. కానీ మీ ప్రోడక్ట్ వల్ల చాలా హెయిర్ ఫాల్ తగ్గింది, నాకు చాలా హెయిర్ కూడా పెరిగింది ఆంటీ.
ఎన్నో ఆయిల్స్ వాడాం, మాకైతే రిజల్ట్ రాలేదు. మీ అమ్మగారి చేతిలో ఏ మహత్యం ఉందో తెలియదు కానీ చాలా బాగా పనిచేసింది.
మీ హెయిర్ ఆయిల్ ఒక్కటే నాకు ఇంత రిజల్ట్ ఇచ్చింది. Thank you so much. నేను అంత నమ్మకంతో తీసుకున్నాను, నాకు అంత బాగా వర్క్ అయింది.